Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే నేను వీడియోలో గార్లిక్ ఎగ్ బ్రెడ్ అయితే చేశానండి. చూడటానికి చాలా ఎమ్మీ ఎమ్మీగా, టేస్ట్ కూడా చాలా బాగుందండి. సో మరి ఈ ప్రాసెస్ తెలుసుకుందామా? అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. గార్లిక్ ఎగ్ బ్రెడ్ చేసుకోవడానికి ఫస్ట్ బ్రెడ్ తీసుకోవాలి. అట్లనే గార్లిక్ ఇంపార్టెంట్ కాబట్టి గార్లిక్ని కూడా వెల్లుల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నా ఇక్కడ. అలాగే ఎగ్, బాయిల్డ్ ఎగ్ తురిమి పెట్టుకున్నా, టమాటా సాసు, ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా బటర్, బాయిల్డ్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, కొంచెం ధనియా పౌడర్ అండ్ పసుపు, గ్రీన్ చిల్లీస్, పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అట్లనే కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకున్నా. ఇంక ఇవి చిల్లీ ఫ్లేక్స్, ఇది కూడా తీసుకోవాలి. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వెలిగించుకుని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా. ఆయిల్తో పాటు కొద్దిగా బటర్ కూడా వేసుకుంటున్నా. బటర్ కరగాలి. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీస్, అలాగే వెల్లుల్లిపాయ ముక్కలు, మనం బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ కూడా వేసుకుందాం, బంగాళాదుంప. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి దీంట్లో.
ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో పసుపు, ధనియా పౌడరు కొంచెం కొంచెం సరిపోతాయి, అది కూడా వేసేసుకొని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకుందాం. మనం కారానికి సరిపడా యాడ్ చేసుకోవాలి అవి. ఇందులోనే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం.
ఒక సెకండ్ తిప్పుకుంటే ఇదైతే రెడీ అయిపోయింది. లాస్ట్గా ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం. సరిపడా సాల్ట్. ఓకే, ఇంకా స్టవ్ ఆన్ చేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం.
బ్రెడ్ పీస్ తీసుకొని దానిపైన మనం ఇప్పుడు కుక్ చేసుకున్న ఈ పేస్ట్ అప్లై చేసుకుందాం. బ్రెడ్ అంతా కూడా ఇట్లా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆనియన్స్, అలాగే తురుము పెట్టుకున్న ఎగ్ వేసుకోవాలి. దానిపైన సాస్ కూడా వేసుకోవాలి. దీనిపైన కొంచెం సాస్ కూడా యాడ్ చేసుకొని ఇంకొక బ్రెడ్ పీస్ తీసుకొని ఇదైతే ఇట్లా క్లోజ్ చేసేద్దాం. సో ఇలాగా మనం బ్రెడ్ పీసులన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. బ్రెడ్స్ అన్నీ కూడా ఇట్లా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద దాంట్లో బటర్ వేసుకుందాం.
ఇప్పుడు ఒక్కొక్కటి దీనిపైన పెట్టి మనం రోస్ట్ చేసుకుందాం. అట్లా రోస్ట్ చేసుకుందాం. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుందాం. దీనిపైన బటర్ అప్లై చేసుకుందాం. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకుని అటు కూడా కాల్చుకోవాలి. జాగ్రత్తగా అవి స్లిప్ అయిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందాం. ఇది బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయినాయి, లుక్ కూడా మంచిగా ఉంది. ఓకే, ఇప్పుడు మిగతావి కూడా ఇట్లనే కాల్చుకుందాం. సో చూసారు కదా, మంచిగా మనకి గార్లిక్ ఎగ్ బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు హాఫ్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు ఒకే విధంగా తింటే బోర్ కొడుతుంటుంది కాబట్టి ఇలా ట్రై చేయొచ్చు. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. చూసారా, లోపల ఎగ్ అంతా చీజ్ లాగా ఉంది కదా. సో ఇట్లా మనం తినేయచ్చు. సో గార్లిక్ ఎగ్ బ్రెడ్ అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు కూడా నచ్చినట్లయితే మరి నేను ఇలా ట్రై చేయండి ఒకసారి ఇంట్లో. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.